Pakistani ప్రజలు గనక భారత్లో ఉండిపోయే ఏర్పాట్లు చేసుకుంటే, ఎవరైనా భారత్లో ఉండిపోవడానికి వాళ్ళకి సపోర్ట్ చేసినా, లేదంటే ఇక్కడ భారత్ విడిచి వెళ్లకుండా అక్రమంగా ఉండిపోతే గనక వాళ్ళకి 3 లక్షల రూపాయల జరిమానా, 3 సంవత్సరాలు జైలు శిక్ష విధించబడును అంటూ కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. లీవ్ ఇండియా పేరుతో నోటీసులు అయితే జారీ చేసింది. అయితే ఇక్కడ చాలా మంది కూడా లోకల్లో ఉన్నటువంటి ముస్లిమ్స్ చాలా మంది వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. ఆ హెల్ప్ చేయడం వల్ల వాళ్ళు చాలా మంది వీసా గడువు పోయినా కూడా వెళ్ళడం లేదు. ప్రస్తుతానికి మహారాష్ట్రలోనైతే 5050 మంది అయితే దొరికారు. ఇందులో 1050 మందిని పంపించేస్తున్నారు. అంటే తాత్కాలిక వీసా మీద వచ్చినటువంటి వారిని పంపించేస్తున్నారు. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి వీసా ఉన్నటువంటి 4000 మందిని ఉంచుతున్నారు. అయితే ఇందులో అక్రమంగా ఉంటున్న వారిని కూడా పంపించేస్తున్నారు. వాళ్ళకు కూడా మరి ఏమి ఎటువంటి శిక్షలు లేవు. సరే, పంపించడం మొట్టమొదటిది కాబట్టి పంపించేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ 3 లక్షల రూపాయల జరిమానా, 3 సంవత్సరాల జరిమానా అంటే ఒక్కొక్కసారి దాన్ని తీవ్రతను బట్టి రెండు ఒకేసారి కూడా ప్రయోగించే అవకాశాలు ఉంటాయి. కానీ వీటి 3 లక్షలు ఇస్తాడా ఈ పాకిస్తాన్ వాడు? అవసరమైతే 3 సంవత్సరాలు ఉంటాడు జైల్లో. ఎందుకంటే వాడికి 3 పూట్ల ఫుడ్ పెడతారు, మంచిగా మేపుతారు మన వాళ్ళు. వాడు 3 లక్షల రూపాయలు కట్టకపోతే మరొక సంవత్సరం జైలు శిక్ష పెంచితే పెంచుతారు. ఆడికి ఇంకా హ్యాపీయే కదా, ఎలా చూసినా మనకే బొక్క. కాబట్టి దొరికినోడిని దొరికినట్టుగా బార్డర్లో పడిస్తే వాళ్ళే చూసుకుంటారు. మళ్ళీ మనం ఎందుకు పెంచాలి, మనం ఎందుకు పెంచి పోషించాలి? ఇప్పటికే కొన్ని మన మీద ప్రేమ ఉన్నటువంటి అక్కడ ఇక్కడ కొన్ని కోర్టులు ఏవైతే ఉన్నాయో ఆ కోర్టులు కొంచెం మీరెందుకు ఈ అక్రమ వలసదారులు పెంచి పోషిస్తున్నారు, జైల్లో మగ్గిస్తున్నారు, పెంచి పోషిస్తున్నారు ఎందుకు? బంగ్లాదేశీయుల్ని ఆ బంగ్లాదేశ్లో పడేయండి, అక్కడ ఎవరితోటో మాట్లాడి, అలాగే ఇక్కడ పాకిస్తాన్కి చెందినటువంటి వారిని పాకిస్తాన్లో పడేయండి అంటున్నాయి కొన్ని హైకోర్టులు అయితే. ముఖ్యంగా అస్సాం హైకోర్టు అయితే చేవట్లు పెట్టింది అస్సాం ప్రభుత్వానికి, వీళ్ళని ఎందుకు మీరు పెంచి పోషిస్తున్నారని. దాంతో బిశ్వంత్ శర్మ అయితే వెంటనే వాళ్ళని పంపించే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఈలోగా ఈ పహల్గామ్ దాడి జరిగింది. దాంతో కొంచెం అది మళ్ళీ పక్కన పడేశారు.